ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఇక ఈరోజు బాబాగారు SAI MATA NA NOTA ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ బాధపడుకో, నువ్వు బాధలో ఉన్నావని నాకు తెలుసు తల్లి. అందుకే నీ మనసు ఊరట కలిగేలా ప్రేమగా నీతో నాలుగు మాటలు చెప్పాలని వచ్చానమ్మా. అది కూడా నీ పక్కనే కూర్చుని ప్రేమగా నీ తల నిమురుతూ నా బిడ్డ కోసం నేను మంచి మాటలు చెప్తాను తల్లి. ఇక్కడ ఉన్న నా పాదాలను తాకమ్మా, నువ్వు వెంటనే నీకు కావాల్సిన వార్తని, నీకు కావాల్సిన శుభవార్తని అయితే వింటావు. నీ మనసుకు ఊరట కలిగించే మాటను అయితే నువ్వు తప్పకుండా వింటావు అంటూ ఈరోజు బాబాగారు ఒక అద్భుతమైన సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో తెలుసుకునే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, చాలా నమ్మకంగా చెప్తారు. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. ఒక్కసారి ఇక్కడ ప్రయత్నించి చూడండి. సరైనటువంటి ఫలితాలు లేక ఎక్కడెక్కడో తిరిగి విసిగిపోయి ఉంటారు. నమ్మకంతో ఒక్కసారి ఇక్కడ కన్సల్ట్ అయ్యి చూసారంటే రిజల్ట్ అయితే చాలా ఉంటుందండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి వీరి మొబైల్ నెంబర్కి కాల్ చేసి చూడండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా ఒక రకంగా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్ని చిటికలో పరిష్కరించి చేస్తారు. అది కూడా శాశ్వత పరిహారం అయితే తప్పకుండా ఇస్తారు. నమ్మకంతో ఒక్కసారి ట్రై చేసి చూడండి. బిడ్డ, ఎప్పుడైనా మంచి చేసే మంచి పనుల మూలంగా దుఃఖం లభించి ఇంకొకరికి వారు చేసే చెడు పనుల మూలంగా సుఖం లభిస్తే మన మనసుకి తప్పకుండా అనిపిస్తుంది కదా తల్లి. అలా సత్కార్యాలే చేయటం వల్ల, ధర్మాన్ని అనుసరించటం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి అని, నేను మంచిగా ఉన్నా ఇంత బాధపడుతున్నా కదా అని కదా. కానీ దుష్టాత్ములకు ఏం లభిస్తుందో తెలుసా తల్లి? ఎప్పుడైనా ఆలోచించావా? దుష్ట కార్యాలను తలపెట్టేవారికి హృదయం ఎల్లప్పుడూ అల్లకల్లోలంగా ఉంటుంది, చిరాకుగా ఉంటుంది. ఆ మనసులో అనుక్షణం కొత్త కొత్త సంఘర్షణలు ఉద్భవిస్తూనే ఉంటాయి, ఒకటి మీద ఒకటి. ఇక అపనమ్మకం, ఎవరినీ నమ్మరు. వారి జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది అపనమ్మకం అన్నది. ఇక ఇదేనా సుఖం అంటే? మీరు ఆలోచించండి.
నిర్ణయం నీదే బిడ్డ. అర్హత లేని వాళ్ల కోసం అనవసరంగా బాధపడకు. నీ యొక్క ఓదార్పు విలువ వాళ్ళు ఒంటరైన నాడు వారికి తప్పకుండా తెలుస్తుంది నీ విలువేంటో. అంతదాకా ఎదురుచూడు. జీవితంలో కొందరు గుర్తుండిపోతారు, మరికొందరు గుర్తుగా ఉండిపోతారు కదా. గుర్తుండే వాళ్లను ప్రేమిస్తే, వాళ్లను ప్రేమను నేర్పిస్తే, గుర్తుగా ఉండేవాళ్ళు గుణపాఠాన్ని నేర్పిస్తారు కదా. ఎన్నాళ్ళని ఆ కర్మని అలా నిందిస్తూ ఉంటావు? ఇంకెన్నాళ్ళని ఆ కన్నీటిని అలా చిందిస్తూ ఉంటావు? అయినా కత్తి పట్టాల్సిన చోట కన్నీటితో ఏం పని? కథనానికి సిద్ధపడాలిగా. కర్తవ్యం అదే బోధపడుతుంది. కత్తి అంటే మనుషులు చంపేయమని కాదు తల్లి, ధైర్యంగా ఉండు, అదే నీకు దారి చూపిస్తుంది. ఎక్కడైతే నిన్ను హీనంగా చూస్తూ, హేళన చేస్తూ, నవ్వుతూ ఉంటారో, నిన్ను కించపరచాలని చూస్తుంటారో, ఎక్కడ నిన్ను తొక్కాలని చూస్తుంటారో అలాంటి చోట కథనానికి సిద్ధపడు. కత్తి పట్టాల్సిన చోట అంటే నీ బుద్ధి అనే ఆయుధాన్ని ఉపయోగించు అని. కత్తి పట్టి చంపటానికి వెళ్ళమని కాదు. అర్థం చేసుకో తల్లి. జీవితంలో ఒక్కటి మాత్రం మర్చిపోకు బిడ్డా, విశ్వాసంతో ఉన్నవాడికి ఈ విశ్వమంతా కూడా తప్పకుండా సహకరిస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. ఎప్పుడు ఉంటే ఊరంతా నీదే, లేకుంటే నువ్వు ఎవరు అనేది కూడా వారే కదా. నీ విలువలను లెక్క కట్టే సమాజంలో నీ విలువలతో ఎవరికి ఏం పని ఉంటుంది? నటించే మనుషుల మధ్య నిజాయితీ ఎప్పుడూ కూడా నవ్వులు పాలే అవుతుంది. కానీ ఓర్పు పట్టు, నీ సమయం నీకొస్తుంది. ఇబ్బందుల కోసం ఇష్టాలని, అవసరాల కోసం ఆశల్ని, బంధాల కోసం భవిష్యత్తుని పణంగా పెట్టే మధ్యతరగతి మనిషి జీవితం కదా ఇది. అలసిపోయే హక్కు నీకెక్కడుంది? పోరాడాలి. నీ పిచ్చి కాకపోతే అవసరాల ఆటలో నీ ప్రేమ ఎప్పుడూ కూడా ఒక ఆట వస్తువే కదా. ఏ క్షణం ఎలా మారుతుందో తెలియని ఆటలో ఈ క్షణం మాత్రమే నీది తల్లే. ఇక వేటాడుతావో వెనుతిరుగుతావో నీ ఇష్టం.
నిర్ణయం నీకే వదిలేస్తున్నా. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నీ సాయి తండ్రి నీ వెంట ఉంటాడు. కానీ వాళ్ళ కోసం నువ్వు ఇలా ఇంకెన్నాళ్ళు నీ కోసం నువ్వైనా బతకాలి కదా! ఆలోచించు. వాళ్ళేమంటారో వీళ్ళేమంటారో కాదు, నీ కోసం బతుకు. గూడు నిండా మనుషులు ఉండి, గుండె నిండా ప్రేమ ఉండి పరవశించే ప్రతి క్షణం కూడా ఒక పండగే కదా! అలాంటి వారు నీ జీవితంలో లేనప్పుడు బాధపడుకో. పండగ అంటే కలిసి ఉండటం, పండగ అంటే పలకరించడం, పండగ అంటే ప్రేమల్ని పంచడం, పండగ అంటే ప్రేమల్ని పెంచడం. అంతేకాని కేవలం వండుకొని తినడం కాదు. గుర్తుపెట్టుకో బిడ్డా, సంకల్ప బలం ఉండాలే కానీ దారి చూపే భగవంతుడికైనా ధైర్యం ఇవ్వగల సత్తా నీది తెలుసా? విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకు. ధైర్యంగా ఉండాలి తల్లి. నీ యొక్క గమ్యాన్ని నీ గతం అడ్డుపడుతున్నంత కాలం కూడా ఏ భవిష్యత్తు కూడా నిన్ను బాగు చేయలేదు. కాలంతో పాటు అన్నీ ముందుకు వెళ్తూ ఉన్నాయి. మరి నువ్వు ఒక్కదానివే ఎందుకని అలా అక్కడే ఆగిపోయావు? కొత్త జీవితాన్ని మొదలుపెట్టమ్మా. కొత్త ప్రయత్నాలని ప్రారంభించు. కొత్త మార్గాలు, కొత్త అలవాట్లు అన్నీ సృష్టించుకో. అప్పుడే కొత్త విజయాలు ప్రారంభమవుతాయి. ఎందుకంటే గతం ఎప్పుడూ కూడా పాతదే కాబట్టి. అర్థమైందా? నీకు నువ్వు ఏదైనా సృష్టించుకో. జీవితం ప్రశాంతంగా ఉండాలి అంటే రెండే మార్గాలు తల్లి. నీకున్న సమస్యల్ని ఎవ్వరికీ చెప్పకూడదు. అలాగే ఇతరుల సమస్యల్లోకి నువ్వు తల దూర్చకూడదు. అర్థమైందా? ఎప్పుడైనా సరే కర్తవ్యాన్ని విస్మరిస్తే కర్మ వెంటాడుతూనే ఉంటుంది తల్లి. భయాన్ని చేరదీయటం అంటే నీ పతనానికి నువ్వే పాలు పోసి పెంచడం లాంటిది. ఇక భయపడతావో భయపెడతావో నిర్ణయం నీదే తల్లి. ఏడుస్తూ ఏం సాధిద్దామని? నిన్ను చూసి ఏడ్చేవాళ్ళు సరిపోలేదు అనుకుంటున్నావా? నిన్ను చూసి ఏడ్చేవాళ్ల కోసమైనా ఎదగాలి కదా. లే మరి, ఇంకా ఆలస్యం ఎందుకు? ఎప్పుడూ కూడా అలసిపోకు. నీ యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టుకునే క్రమంలో నువ్వు పోషించాల్సిన పాత్రలు ఎన్నో, అలాగే నువ్వు ఎత్తాల్సిన అవతారాలు కూడా ఎన్నో తల్లి. అలసిపోతే సాధ్యం ఎలా అవుతుంది? కనపడని మనసు ఎంత నలిగినా కూడా కనబడే కన్నీళ్ళే కదా సానుభూతి.
ఏంటో తల్లి ఈ లోకం తీరు. మొలకను చూసి ముఖం చాటేసిన వాళ్లే రేపటి రోజున చెట్టు నీడిన సేద తీరాలని చూస్తూ ఉంటారు కదా. నువ్వు ఒక చెట్టు వవ్వు, మహావృక్షాను వవ్వు. మనసు ఎంత పిచ్చిదో కదా. మనసు అనుకుంటే చాలు మన్నిస్తూనే ఉంటుంది కదా. ఈ ప్రపంచంలో ఒంటరైన మనసుని ఓదార్చేది కేవలం తన కన్నీళ్లు మాత్రమే, ఇంకెవ్వరూ కాదు. ఈ విషయం ఎప్పుడూ గుర్తుంచుకో తల్లి. పరిస్థితులు ఎంత కఠినంగా మారుతాయో నువ్వు కూడా అంతే కఠినంగా మారాలి, తప్పదు. అయినా కష్టాలు కన్నీళ్లకు లొంగవు. కేవలం దృఢ నిశ్చయానికి మాత్రమే అవి లొంగుతాయి. సంకల్ప బలం ఎంత గొప్పగా ఉండాలి అంటే అడ్డంకులను అధిగమించే వరకు, అనుకున్నది సాధించే వరకు ఏది ఏ విపత్తును కూడా లెక్క చేయకూడదు. నీకు నచ్చింది నువ్వు చేయడానికి నీ ఇష్టం సరిపోదా? నీకోసం నువ్వు బ్రతుకు, నీలా బ్రతుకు. నీ ఇష్టాలు నీ పక్కవారిని ఇబ్బంది పెట్టనంతకాలం ఎవరు ఏమనుకుంటే నీకేంటి? అవసరం తీరిన ఆటలో నీ ఆప్యాయతలన్నీ దండగే తల్లి. నీ గురించి నీ వెనుక మాట్లాడేవారికి ఏం తెలుసని, నీ అడుగులు ఎంత ముందుకు వెళ్ళాయో అని. అయినా నీ అభివృద్ధి నిన్ను సంతృప్తి పరుస్తున్నంత కాలం ఎవరి విమర్శలతోనో నీకు పనేంటి? దేన్ని కూడా లెక్క చెయ్యకు తల్లి. అలాగే దేన్ని పట్టించుకోకు. ధైర్యంగా ఉండు. జీవితంలో సైనికుడిలా పోరాడితేనే కదా రాజులా జీవించేది. కరుడుగట్టిన మనుషుల మధ్య ఎన్ని కన్నీటి యుద్ధాలు చేస్తే మాత్రం ఏం లాభం? మనసుని ఓడించిన వాళ్లే మనిషిని ఓడించలేరా మరి? నీ బలహీనత ఎదుటివాడి బలం కానంత వరకు కూడా ఏ బలవంతుడు కూడా నిన్ను ఢీకొట్టలేడు తల్లి. గెలవటానికి ప్రతిసారి యుద్ధమే చెయ్యనక్కర్లేదు. కొన్నిసార్లు ఆయుధాలు చెయ్యలేని పని నీ ఆలోచనలు చేస్తాయి. నీకు ఏమీ లేనినాడు కూడా అన్నీ తానై ఉండేవాడే కదా అయినవాడంటే కదా. ఎంతని ఏడుస్తావు? నీ కన్నీటికి కరిగేవాళ్లే అయితే నీకు కనబడకుండా తిరిగేవాళ్ళు కాదేమో. ఒక్కసారి నువ్వే ఆలోచించు, నీకే అర్థమవుతుంది ఎవరు ఏంటి అన్నది. నీ వ్యక్తిత్వాన్ని వంచించుకొని బ్రతికనంత కాలం కూడా వ్యక్తిగా ఓడిపోతూనే ఉంటావు. గుర్తుపెట్టుకో బిడ్డా, బంధాల కోసం తప్పించేవాడికి బాధలు ఎక్కువే కదా, బాధ్యతలు ఎక్కువే. ఒక్కసారి తల వంచిన క్షణాన్ని తలుచుకో. తలపొగరు అనేది నీ తలంపుకే రాదు. ఎప్పుడో ఒకప్పుడు తెంచుకొని పోయే బంధాలే అని తెలిసి కూడా మనసుకి ఈ పిచ్చి ఆరాటం ఎందుకో? విలువలతో బ్రతకాలే కానీ నీ విలువలను గుర్తించే రోజు ఎంతో దూరంలో ఉండదు తల్లి. గుర్తుపెట్టుకో. నీకంటూ ఎవ్వరూ లేరని నిశ్చయించుకున్న మరుక్షణం ఏ ఎడబాటు కూడా నిన్ను బాధించదు. కృంగిపోవటం దేనికి? మనసుని దృఢంగా ఉంచుకో. సంకల్ప బలం ఉన్న చోట ఈ సమస్యలో ఎంత బిడ్డా? బిడ్డా, ప్రతి క్షణం నీ బాధలోనూ కష్టంలోనూ సుఖంలోనూ నీ తండ్రిని నీకు నేనున్నానుగా. అయిన వాళ్ళు ఆప్తులు అందరూ నిన్ను వదిలి వెళ్ళిపోయినా నీ సాయి తండ్రి మాత్రం ఎప్పుడూ నీ చెయ్యి వదిలిపెట్టడు. నీ ప్రతి కష్టంలోనూ నేనున్నాను తల్లి అంటూ నీకు రుజువు చేసుకుంటూనే ఉంటాడు తల్లి. అర్థమైందా నీ తండ్రి నీకు ఏం చెప్పాడో? నీ కన్నీళ్లకు ఈరోజు ముగింపు పలికి ఈ రోజుటితో అంతమవ్వాలి. నీ తండ్రి మాట మీద నమ్మకం ఉంటే, నీ తండ్రి మీద గౌరవం ఉంటే ఈ రోజుటితో నీ కన్నీళ్లకు స్వస్తి చెప్పేశాయి, ముగింపు పలికేశాయి. ఇక మీదట ఎప్పుడూ సంతోషంగా ఉండాలి తల్లి నువ్వు, నా ఆశ కూడా అదే అంటూ బాబాగారు ఈరోజైతే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే బాబాగారి మరెన్నో అద్భుతమైన సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.